ఈరోజు ఈరోజు మిదానీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి తాలూకా నూట ముప్పై ఐదవ జన్మదినోత్సవం జరుపుకుంటున్నాం. నార్మల్గా ప్రతి సంవత్సరం మన మిదానీలో not only B R Ambedkar, Babu Jagjivan Ram and Jyotirao Phule, Ambedkar గారి జన్మదినాలు అన్నీ ఏప్రిల్లోనే వచ్చినాయి, అన్నీ జరుపుకుంటాం. దట్ ఈ రోజున కంపెనీకి హాలిడే కూడా ఇచ్చాం. ఈ రోజు ఇంత ఘనంగా ఇంత బాగా ఈ రోజు జరిగిందంటే అసోసియేషన్ తాలూకా కృషి ఎంతైనా ఉంది. మేనేజ్మెంట్ సైడ్ నుంచి what ever support is required ప్రతి సంవత్సరం ఎక్స్టెండ్ చేస్తున్నాం. ఇయర్ కూడా అలాగే ఎక్స్టెండ్ చేసాం. ఈ ఈ విధంగా చెప్పాలంటే ఇలా ఇటువంటి మహానుభావుల గురించి మనం సెలబ్రేట్ చేసుకోవడం చాలా అవసరం. అందులోని బిఆర్ అంబేద్కర్ గారు ఈ ఈ కంట్రీ కోసం చాలా కష్టపడ్డారు, సమానత్వం కోసం. అంతేకాదు, ఇండియన్ కాన్స్టిట్యూషన్ పంతొమ్మిది వందల యాభైలో ఆయన వల్లనే వచ్చింది. అందరికీ సమానమైన హక్కు, వాక్ స్వాతంత్రం, అలాగే రాజకీయ అంటే పొలిటికల్గా కూడా ఓటు హక్కును కూడాను అందరికీ సమానంగా రావాలని కోరుకున్నది ఆయన. ఆయన కోరుకున్నది చాలా వరకు జరిగింది. ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. డెబ్బై ఐదు సంవత్సరాలు బాగా జరిగింది, ఇంకా బాగానే జరుగుతుంది. అందరూ ఆయన గుర్తుపెట్టుకోవడం చాలా చాలా అవసరం. అందరం కలిసి కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
కొంచెం కొంచెం
మా ప్రొడక్షన్ అయిన తర్వాత మీ ముగ్గురు మహానుభావుల బర్త్డే సెలబ్రేషన్ సెలబ్రేషన్ చేసుకోవడం మాకు విధానికి ఆనవాయితీ. అయితే మళ్ళీ నెక్స్ట్ ఈ సంవత్సరం కూడా అదే స్ఫూర్తితో మేము ముందుకెళ్ళి మా ప్రొడక్షన్ బాగా చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా సెలబ్రేట్ చేసుకుంటామని మేనేజ్మెంట్ మాకు అవకాశం ఇచ్చినందుకు thanks. ఇలాంటి ముగ్గురు మహానుభావులు మా క్యాంపస్లో విగ్రహాలు ఆవిష్కరించి వాళ్ళ జన్మదినాన్ని చేసుకోవడానికి మేనేజ్మెంట్ మాకు ఎంతో సహకరిస్తుంది. వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you.
మిదానిలో మా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రతిసారి చాలా మంచి అరేంజ్మెంట్స్ చేసి మేనేజ్మెంట్ సహకారంతో ఈ అంబేద్కర్ అంటే మన ఆ, రాజ్యాంగ విధాత, సృష్టికర్త, సమానత్వాన్ని ఇచ్చిన ఆయన ఎంతో కష్టపడి తన జీవితాన్ని త్యాగం చేసి మనకి ఇచ్చిన రాజ్యాంగంని తనను గుర్తు చేసుకుంటూ ఈ ఆయన జయంతిని చేసుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇందులో మన మేనేజ్మెంట్ సహకారంతో పాటు మా ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళు చాలా చక్కగా ప్లాన్ చేసి మంచి ఆర్టిస్ట్ పిలిపించి బాగా అందరూ ఎంజాయ్ చేసే విధంగా అరేంజ్ చేసినందుకు ధన్యవాదాలు.
భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మాకు మా మేనేజ్మెంట్ వారు ఇంక ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి ఉత్సవాలు ఈ ఏప్రిల్లో జ- జరుపుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ఈ ఏప్రిల్ నెలని మేము పండగ దినాలని చెప్పి మేము అంటాం. ఎందుకనంటే జ్యోతిరావు పూలే గారు కానీ, మిగతా బాబు జగజీవన్ రామ్ గారు కానీ, అలానే అంబేద్కర్ బర్త్డే కానీ మరి ఈ నెలలోనే కొద్ది తేడా రో- రోజుల్లో ఇది జరుపుకోవడం అనేది మాకు చాలా ఆనందదాయకం. ఈ ఉత్సవాలను జరుపుకోవడానికి ముఖ్యంగా మాకు మా మేనేజ్మెంట్ వారు చాలా సహకరిస్తూ ఉంటారు. అదేనే అలానే మాకు ఏవైనా డిమాండ్స్ ఉంటే ఇదే ఈ వేదికల్నే మేము ఆ, తీసుకుని ఈ వేదిక మీద మరి వాళ్ళు ఉంటారు కాబట్టి డైరెక్టర్స్ అంతా వాళ్ళ ఆధ్వర్యంలో మేము మా కోరికలు చెప్పడం, మాకు ఎంతో కొంత నెరవేర్చడం, ఇవన్నీ కూడా అనాదిగా వస్తున్నటువంటి సంప్రదాయం మా మిధానిలో. మా మిధాని వారికి, మేనేజ్మెంట్ వారికి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. Thank you అండి అందరికీ.
ఈరోజు మిధానీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బర్త్డేని చాలా ఘనంగా చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా చీఫ్ గెస్ట్ అయిన గౌరీశంకర్ గారు దీనికి ఈ ప్రోగ్రామ్కి అటెండ్ కావడం జరిగింది. తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి ఎనలేని సేవ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంట అంటరానితనం నుంచి అంచెలంచెలుగా ఎదుగుతూ చాలా పైకి, అంటరానితనం కూడా చాలా పైకి పైకి తెచ్చిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ దేశం బాగుపడిందంటే కారణం ఏ పార్టీ వలన బాగుపడలేదు, ఓన్లీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల ఈ జాతి అంబేద్కర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల ఈ జాతి అభివృద్ధి జరిగిందని మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇంకా దీనికి సహకరించిన మేనేజ్మెంట్ వారికి, తర్వాత మా కళా బృందం వాళ్ళు కూడా ఈరోజు చాలా ఉర్రూతలూగించారు ఈ యొక్క ప్రోగ్రామ్ ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రోగ్రామ్ ని. వాళ్ళకు కూడా మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేనేజ్మెంట్ వారికి మరియు సిఎస్ఎఫ్ సిబ్బందికి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ సహకరించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ జై భీమ్.
మహాత్ముల జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జయంతి ఉత్సవానికి విచ్చేసినటువంటి చీఫ్ గెస్ట్ గౌరీ శంకర్రావు గారు, చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్, అదేవిధంగా లైసన్ ఆఫీసర్ ఆనంద్ కుమార్ గారు, బాబు sir, C S F incharge Rathod sir, మరి ఇతర ముఖ్య అతిథులకి ఈ ప్రోగ్రాంకి, అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్ రాజేంద్ర గారి కళాబృందం వరంగల్ వారిచే చాలా హ్యాపీగా దాదాపు మూడు గంటల పాటు నాలుగు దాదాపు నాలుగు వందల మంది వీక్షించడం జరిగింది. ఏ ఒక్కరు కూడా టైం అయిపోయినా, లంచ్ టైం అయిపోయినా కానీ కూడా ఎవరొక్కరు కూడా లేవకుండా ప్రోగ్రాం అయిపోయేంత వరకు సహకరించడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి, రాత్రి పగలు కష్టపడి ఈరోజు రాజ్యాంగాన్ని రాసి అది అదే ఆ రాజ్యాంగాన్ని దాదాపు నూట ముప్పై నూట తొంభై మూడు కంట్రీలు ఏవైతున్నాయో దాదాపు మరి మన రాజ్యాంగాన్ని పాటించడం జరిగింది. అదేవిధంగా పురుషులకు ఏ ఏ విధమైనటువంటి హక్కులు ఉన్నాయో అదే విధంగా మహిళలకు కూడా అదే విధంగా ఉండాలని చెప్పేసి, అది ఆస్తి హక్కు కావచ్చు, అలాంటి హక్కులు ఏవైతున్నాయో మరి పన్నెండు గంటలు ఉన్నటువంటి పని దినాన్ని, పన్నెండు గంటలటువంటి పని అవర్స్ని ఎనిమిది గంటలు తగ్గించినటువంటి ఘనత కూడా మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి దక్కుతుందని చెప్పేసి సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. మరి ఇలా చక్కటి అవకాశానికి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసినటువంటి మిదాని మేనేజ్మెంట్ వారికి, స్పెషల్గా హరికృష్ణ గారికి కావచ్చు, ఎంపీ రమేష్ గారు కావచ్చు, రష్మి మేడం గారు కావచ్చు, మరి వీరందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు మా తరఫున తెలియజేస్తున్నాను.